ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి మే నాలుగవ తేదీ వరకు గల వార ఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి బృహస్పతి ఐదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీరు ఎటువంటి పెద్ద సమస్యల్ని కూడా ఎదుర్కోరు. ముఖ్యంగా ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ సన్నిహితులతో స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించండి. మీరు ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నట్లయితే ఈ వారం చాలా ముఖ్యమైనది, మీకు చాలా మంచిది. అలాగే మూడవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ సమయంలో మీరు బహుశా ప్రభుత్వం నుండి ప్రయోజనాలు మరియు రివార్డులని పొందుతారు. ఇది మీకు మంచి స్థాయి లాభాన్ని ఇస్తుంది. ఇంకా ఈ వారం కుటుంబ సభ్యుల వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంటిని పునరుద్ధరించడం మొదలైన కొన్ని నిర్ణయాల్ని పరిగణలోకి తీసుకోవచ్చు. ఇంకా మీరు ఈ వారం కార్యాలయంలో మీ కోరికల ప్రకారం కొన్ని సానుకూల మార్పుల్ని గమనించవచ్చు. అలాగే మీ ప్రణాళికలు మరియు వ్యూహాల కారణంగా మీరు ఇతరుల నుండి ప్రశంసలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది ఇతరులపై ప్రత్యేకమైన ముద్ర వేయడానికి మీకు సహాయం చేస్తుంది మరియు ప్రతి ఒక్కరి స్ఫూర్తిని పొందేందుకు ఇష్టపడతారు. ఇంకా ఈ వారం కొన్ని ప్రతికూల కార్యకలాపాల కారణంగా చాలా మంది విద్యార్థులు పరధ్యానంలో పడవచ్చు. దాని ఫలితంగా కోరుకున్న ఫలాల్ని సాధించడంలో విఫలమవుతారని భయపడుతున్నారు. కాబట్టి వీలైనంత వరకు అటువంటి ప్రతి పరిస్థితిని నివారించండి మరియు మీ అధ్యయనాలు మరియు ఇతర పనులపై ప్రత్యేక సరైన సమతుల్యతను ఏర్పరచుకుంటూ ముందుకు సాగండి. అధికంగా కష్టపడండి. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శనివారం రాహుగ్రహానికి యాగహవనాన్ని నిర్వహించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిది మూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.